సద్దుల బతుకమ్మ వేడుకలను పురస్కరించుకుని వేములవాడ పట్టణ ఆడపడుచులకు, అన్నదమ్ములకు, వ్యాపారులకు, రైతులకు, అధికారులకు, అనధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మీ భాషెట్టి రవీందర్.
వేములవాడ పట్టణ ప్రజలకు మరి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు, వేములవాడ నియో నియోజకవర్గ ప్రజలందరికీ ప్రత్యేక బతుక సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఈ క మరియు రైతులకు, ముఖ్యంగా రైతులకు సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు బాగా పండించుకొని శ్రీ రాజరాజేశ్వరి మా గారి రాజరాజేశ్వర స్వామి మరియు అమ్మవారి ఆశీస్సులు వాళ్ళ యందు ఎల్లవెల్ల ఉండాలని కోరుచు, ముఖ్యంగా మా కాంగ్రెస్ ఎమ్మెల్యే విప్పు ఆది శ్రీనివాస్ గారికి మరియు కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ వివిధ వివిధ హోదాలో ఉన్నటువంటి అందరి నాయకులందరికీ ఎల్ల ఆ రాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, బాగుండాలని కోరుతూ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.